Rajanna Sircilla జిల్లాలో నిన్న అదృశ్యమైన యువకుడు గంగరాజు ఆచూకీ లభ్యమైంది. చందుర్తి మండలం అసిరెడ్డిపల్లెకు చెందినటువంటి ఈ వ్యక్తి అటవీ ప్రాంతంలో గుర్తించారు పోలీసులు. తనను గుర్తు తెలియని వ్యక్తులు కాళ్లు చేతులు తాళ్లతో కట్టేసి అడవిలో వదిలేసి వెళ్లిపోయారని చెబుతున్నాడు వ్యక్తి. అయితే నిజంగానే కిడ్నాప్ జరిగిందా లేకపోతే సీన్ క్రియేట్ చేశాడా అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలో భిన్న కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. 28 ఏళ్ల గంగరాజుకు భూ వివాదాలున్నాయి. పొలం వెళ్లొస్తానని చెప్పి నిన్న ఇంట్లో నుంచి వెళ్లాడు. ఆ తర్వాత ఇంటికి రాకపోయేసరికి కుటుంబ సభ్యులు కలత చెందారు. పొలం వెళ్లి చూస్తే అక్కడ బావి దగ్గర బైక్, సెల్ ఫోన్, బట్టలు, చెప్పులు చెల్లాచెదురుగా కనిపించాయి. దీంతో గంగరాజును ఎవరైనా కిడ్నాప్ చేసి చంపేసి ఉంటారని భయపడ్డారు కుటుంబ సభ్యులు. సమాచారం అందుకున్న వెంటనే అతడి కోసం బావిలోనూ చుట్టుపక్కల ప్రాంతాల్లో విస్తృతంగా గాలించారు పోలీసులు. ఇవాళ అటవీ ప్రాంతంలో అతన్ని గుర్తించి అతని కాళ్లు చేతులకు ఉన్న కట్లు విప్పారు.